ఆదరణ వచ్చింది.
హ్మ్.
ఆ రోజుల్లో తొంభై ఆరులో పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చినాయి, వచ్చి సీట్ ఒక్కటి కూడా రాలేదు.
హ్మ్. అదే. హ్మ్.
ఓటింగ్ అయితే భారీగానే వచ్చింది ఆవిడ.
హ్మ్. హ్మ్.
ఎన్టీ రామారావు చనిపోవడం అన్నటువంటి తర్వాత కూడా ఆమెను అంతగా ఆదరించారు, కానీ దాన్ని నిలుపుకోగలిగిందా బేసిక్గా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చంద్రబాబు నాయుడికి ఆ వాల్యూ వచ్చింది కదా.
హ్మ్. హ్మ్.
బేసిక్ ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, షర్మిల రేపొద్దున తిరుగుబాటు చేసిన ఏం సాధిస్తుంది ఆవిడ?
హ్మ్. కానీ ఆవిడకి వ్యక్తిగతంగా ఉన్న ఇమేజ్ తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్‌లో లేదంటే రాయలసీమ, కడప, కడపలో పోనీ ఏ పులివెందులో ఏదో ఏ రాజ ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఆమె బరిలోకి దిగితే గెలిచే అవకాశాలుండవా?
కాంగ్రెస్ పార్టీ తరఫున అయితే ఏముండదు ఇక.
రాజశేఖర్ రెడ్డి, రాజశేఖర రెడ్డి కుమార్తెగా ఆమెను చూడరా ఇక్కడ?
కాంగ్రెస్ పార్టీ పరంగా అయితే కనుక కష్టం.
హ్మ్.
ఇండివిజువల్గా ఏమైనా చేస్తే అవకాశం ఉండొచ్చు, గట్టిగా ఫైట్ చేస్తే.
హ్మ్. అంటే ఇండివిడ్యువల్‌గా ఇక్కడ ఎందుకు చేస్తారు?
అయితే ఇంకా అది కూడా అంత సీన్ ఏమి ఉండదు, ఎందుకంటే రోజులు మారిపోయినాయి. ఇప్పుడు చిరంజీవి పవన్ కళ్యాణ్కి ఉన్న ఇమేజ్ ముందు ఈవిడ ఇమేజ్ ఎంత, ఓ రకంగా చెప్పాలంటే.
హ్మ్. హ్మ్. దాదాపు పదేళ్ళు అయిపోయింది. ఇంకా కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక విభజన ద్రోహిలాగే, విభజన పాపం ఆ పార్టీది అన్నట్టుగానే ఇంకా చూస్తారంటారా ఇప్పటికి?
అంటే విభజన కాన్సెప్ట్ని పక్కన పెట్టండి, పార్టీకి ఏముంది ఇప్పుడు అక్కడ?
హ్మ్. హ్మ్.
జవసత్వాలు ఉడిగిపోయినటువంటి పార్టీ, దానికి ఉన్నటువంటి బలాలన్నీ పక్కకి వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
మూడు వంతులు వైసీపీకి వెళ్ళింది, ఒక వంతు తెలుగుదేశానికి వెళ్ళింది. ఏం మిగిలింది ఇప్పుడు అక్కడ?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరూ ఒకప్పుడు సామాన్య కార్యకర్తలు ఉన్న వాళ్ళకి మంచి పదవులు వచ్చినాయి, కానీ పార్టీ ఎక్కడుంది ఇవాళ రోజున?
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తుంది పార్టీ?
హ్మ్.
కాంపిటీషన్ మెయిన్ స్ట్రీమ్ ఫైట్లో లేదు. అది మెయిన్ స్ట్రీమ్ ఫైట్లోకి వచ్చే పరిస్థితి కూడా తెచ్చుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రఘువీరారెడ్డితో లాస్ట్ అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తర్వాత వచ్చినటువంటిది శైలజనాథ, ఇప్పుడు గిడుగు రుద్రరాజ.
ఆ! ఇప్పుడు గిడుగు రుద్రరాజు. హ్మ్.
ఎంతవరకు వాళ్ళు శైలజనాథ ఇంకా ఒకసారి మంత్రిగానన్నా చేస్తున్నాడు కాంగ్రెస్ టైంలో అయ్యింది.
అవును. హ్మ్. మంత్రిగా చేశారు కాబట్టి కొంచెం తెలిసిన వ్యక్తి.
కానీ